నమస్కారం, Nakshatra News ప్రేక్షకులకు స్వాగతం. జమియతే ఏ ఉలేమా వికారాబాద్ జిల్లా మరియు ముజ్తబా హెల్పింగ్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి సహకారంతో హైదరాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని వైట్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో ఉచిత మెగా హెల్త్ క్యాంపు విజయవంతంగా కొనసాగింది. కులమతాలకు సంబంధం లేకుండా ఉచిత శిబిరంలో 1100 మందికి వైద్యులు వైద్య పరీక్షలు నిర్వహించి తగు సూచనలు చేసి మాత్రలు, ఔషధాలు అందజేశారు. నిర్వహించిన ఈ ఆరోగ్య శిబిరానికి స్థానిక శాసనసభ్యులు Buyyani Manohar Reddy, municipal chairperson Swapna Parimal, Muslim welfare association అధ్యక్షుడు Syed Kamal Attar, market committee chairman Patlola Balareddy హాజరై వైద్యులకు, వైద్య సిబ్బందికి, ముస్తఫా ఫౌండేషన్ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. జమియతే ఏ ఉలేమా వికారాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి మౌలానా అబ్దుల్ రెహమాన్ అత్హర్ కాస్మి ఆధ్వర్యంలో జమియతే ఏ ఉలేమా వికారాబాద్ జిల్లా మరియు ముజ్తబా హెల్పింగ్ ఫౌండేషన్ హైదరాబాద్ సహకారంతో తాండూరులోని వైట్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో ఉచిత మెగా హెల్త్ క్యాంపు నిర్వహించారు. తాండూరు, మహబూబ్ నగర్, సంగారెడ్డి, జహీరాబాద్, అచ్చంపేటతో పాటు సుదూర ప్రాంతాలకు చెందిన 1100కి మందికి పైగా లబ్ధి పొందారు. హఫీజ్ పీర్ షబ్బీర్ అహ్మద్ అధ్యక్షుడు, జమియతే ఏ ఉలేమా హింద్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ గారి పర్యవేక్షణలో వివిధ వ్యాధులకు సంబంధిత వైద్యుల ద్వారా చికిత్స, వైద్య సేవలు అందించడం జరిగింది. Care hospital Hyderabad, Integro hospital Hyderabad, NTR trust Nutrifeel సహకారంతో నిర్వహించిన ఈ ఆరోగ్య శిబిరంలో ఉచిత మందులు, బీపీ, బరువు, షుగర్ పరీక్షలు, ECG, ultrasound, prostate test, cancer prostate పరీక్ష, మూత్రపిండాల పనితీరు మరియు మూత్ర పరీక్ష ఉచితంగా అందుబాటులో ఉన్నాయి. మౌలానా మొహమ్మద్ అబ్దుల్లా అజహర్ కాస్మి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమం విజయవంతం కావడంతో హాజరైన ప్రజాప్రతినిధులకు, వ్యాధిగ్రస్తులకు వైద్య శిబిర సిబ్బంది ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఇక్కడ సర్వీస్ చేయాలంటే మంచి సర్వీస్ అందిస్తున్నటువంటి ఎన్టీఆర్ ట్రస్ట్ వాళ్ళకు, కేర్ హాస్పిటల్ డాక్టర్స్, ఆ డాక్టర్స్ బృందానికి మీ అందరి తరఫున ప్రత్యేకంగా వారికి అభినందించుకుంటూ, వారికి ఎందుకంటే ఈరోజు మన నియోజకవర్గంలో ఉన్నదే బీద బడుగు బలహీన వర్గాలు ఎక్కువ కూడా మైగ్రేన్స్ రోజు పనిచేస్తేనే కానీ పూట గడవలేనటువంటి చాలా వరకు చాలా అవకాశం చాలా మంది దానిపైన ఆధారపడినటువంటి కుటుంబాలు ఉన్నాయి. వారికి అందరూ కూడా ఈ రోజు ఫ్రీగా ఈ రోజు హెల్త్ చెకప్ పెట్టడం అనేది ఆషామాషి కాదు, చాలా గొప్ప విషయం ఇది. దీన్ని మనం అందరం కూడా ఖచ్చితంగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మనం అందరం కూడా ఇంతకుముందే మా సోదరు చెప్పింది, ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ రోజు ప్రపంచంలో ఏదైనా కొనొచ్చు, కానీ ఒక మంచి ఆరోగ్యాన్ని పొందాలంటే చాలా కష్టం. ఈ రోజు బీదవాడు రేపు డబ్బు ఎంత సంపాదించుకోవచ్చు, డబ్బు ఉన్న డబ్బులు కూడగొట్టవచ్చు, సంపాదించవచ్చు, కానీ మనకు వచ్చినటువంటి రోగాన్ని తీసేయాలంటే చాలా కష్టము. కనుక ఆ రోగం మనకు దరి చేరకముందే ఖచ్చితంగా మంచి అలవాటు. ఈ రోజుల్లో మనం చూస్తా ఉన్నాం, ఇంటి ఫుడ్కు దూరమై రోజు హోటల్స్లలో, పక్కదారులలో, హోటళ్ళలో, ఫుట్పాత్ మీద ఉన్నటువంటి హోటల్లో తిని హోటల్ ఫుడ్కు అలవాటై కూడా మన ఆరోగ్యాలు పాడు చేసుకుంటా ఉన్నాం. అదే కాకుండా కరెక్ట్ కూడా ఇప్పుడు నేను డాక్టర్లను అడిగినా, నేను ఇప్పుడు మేజర్ ఏ దాని గురించి ఎక్కువ మన దగ్గర ఇబ్బంది పడతా ఉన్నారు, వచ్చినటువంటి రోగాలు ఎందుకోసం వస్తూ ఉన్నాయి, ఆ పేషెంట్ ఎక్కువ ఏ దానిపైన ఎక్కువ డిపెండ్ అవుతున్నారంటే ఎక్కువ కూడా కరెక్ట్ వ్యాయామం చేయలేక, టైంకు తినలేక, మంచి ఫుడ్ తినలేకనే ఎక్కువ ఇబ్బంది ఉందని చెప్పి నేను డాక్టర్లు చెప్పడం జరిగింది. దీనికి అంతా కూడా మనం అందరం కూడా ఇప్పుడు డాక్టర్లు చెప్పడమే కాదు, వాళ్ళు ఇచ్చినటువంటి మందులు వాడటమే కాదు, వాళ్ళు ఇచ్చినటువంటి సూచనలను కూడా ఖచ్చితంగా మనం అందరం కూడా పాటించవలసినటువంటి అవసరం ఖచ్చితంగా మీకు అందరూ కూడా ఉందని చెప్పి వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎంత రాత్రైనా సరే అవసరం అనుకుంటే రేపు కూడా మీకు అందరూ కూడా ఖచ్చితంగా అజర్ మౌలానా గారి విధంగా పట్టుకున్నారంటే ప్రతి బీద గడప గడపకు మంచి వైద్యం ఇచ్చేంత వరకు అతను వదలడు. మీకు అందరూ కూడా ఎంత లేటైనా సరే మీకు డాక్టర్లు చూపించి ఒకటి రాసిచ్చి చూపించడమే కాకుండా నేను అన్ని కూడా 14 కౌంటర్లు ఇప్పుడు తిరిగిన అల్ట్రాసౌండ్ కానివ్వండి, సిటీ స్కాన్ ఈరోజు ఈసీజీ కానివ్వండి, 2DEK కానివ్వండి, ఇవన్నిటి కూడా ఖరీదైనటువంటివి. ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ చేసి హైదరాబాద్ పోయి ఈ పరీక్షలు చేయించుకొని చూసుకోవాలంటే దాదాపు ఒక్కొక్కరికి 10,000 మంది 10,000 రూపాయలు ఖర్చు అవుతా ఉంది. 10,000 రూపాయలు దాదాపు ఇప్పటికే ఒక 1000 మందిని ఉదయం నుంచి దాదాపు ఒక 400-500 మంది చూసిందంటే ఒక్కొక్కరికి 4-5 వేలు ఖర్చు పెట్టి ఈ రోజు చూపిస్తా ఉన్నాడు అజోన్ మౌలానా కానీ ఆ ముస్తాఫా ఫౌండేషన్ కానీ వారి విధంగా మనకు సేవ చేస్తున్నట్టే మనం తప్పకుండా వాళ్ళని అభినందించక తప్పదు. ఖచ్చితంగా వాళ్ళ సేవలు ఎప్పుడు మాత్రం వాళ్ళు చేయించినటువంటి మనకు చూపెట్టినటువంటి సేవని ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి బాధ్యత మనకు అందరూ కూడా ఉందని చెప్పి వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ మునుముందు కూడా నేను అజర్ మౌలానా గారిని ఒకటే కోరుతా ఉన్నాను. ఈ తాండూరుతో పాటు పరిసర మండలంలో కూడా సేమ్ ఇలాంటి క్యాంపులు పెట్టుకుందాం. ఖచ్చితంగా మీకు ఎప్పుడు మీరు చెప్తే మీ ఎంబడి మేము ఖచ్చితంగా ఉంటాం. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా నీకు నెక్స్ట్ ఎప్పుడైనా పెట్టండి, మేము మీతోనే ఉంటాం. నాకు ఈరోజు అనిపిస్తా ఉంది సాయంత్రం వరకు కూడా మీతోనే ఉండి ఆఖరి పేషెంట్ వరకు చూపించుకొని ఇక్కడనే ఉండాలనిపిస్తా ఉంది. కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు 3 గంటలకే సీఎల్పీ మీటింగ్ పెట్టడం జరిగింది. అదే ఉదయం రిక్వెస్ట్ చేసినాం మౌలానా గారికి, దయచేసి మీటింగ్ ఉంది, ఒక 1 గంట వరకు ఉంటా, 1 గంట తర్వాత కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. మీరందరూ కూడా ఈవినింగ్ వరకైనా సరే అందరూ చూపించుకోవాలా. ఈ రోజు గవర్నమెంట్ కూడా ఈ రోజు మనకి ఇక్కడనే మీకు ఆరోగ్యానికి మహాభాగ్యం అని చెప్పి నేను ఎలక్షన్ ముందు కూడా చెప్పిన, ఖచ్చితంగా వైద్యానికి పెద్దపీట వేస్తామని చెప్పినాం. మనకు 10 కిలోమీటర్ల దూరంలోనే ఒక మెడికల్ కాలేజ్ కూడా మనకు రాబోతా ఉన్నది. ఆ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి డాక్టర్లు కూడా మన హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ చేయించే బాధ్యత ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని మీకు అందరూ కూడా ఒక మంచి వైద్యం అందించే ఏర్పాటు నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గతంలో చూసినాం గవర్నర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక ఫోన్ కొడితే మనకు ఆరోగ్యశ్రీ ఒక ఫోన్ కొడితే మనకు 108 వచ్చేది. మనకు ఒక కార్పొరేట్ వైద్యము 1,00,000 రూపాయల వరకు ఆ రోజు 2004లోనే కార్పొరేట్ వైద్యం 1,00,000 రూపాయల మేర పెట్టి రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి కార్పొరేట్ వైద్యం చేస్తూ ఉండేది. ఉచితంగా ఎన్నో ఆరోగ్యశ్రీ ద్వారా వారి గుండె జబ్బు కూడా మనం ఆపరేషన్ చేసినటువంటి రోజులు ఉన్నాయి. గత 10 సంవత్సరాల నుంచి ఆ వ్యవస్థలంతా కూడా అస్తవ్యస్తం చేసినటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ మళ్ళా మన గవర్నమెంట్ వచ్చినప్పుడే సోనియా గాంధీ గారు చెప్పారు, ఖచ్చితంగా ఆరోగ్యశ్రీ గతంలో ఏ విధంగా అయితే ఉన్నదో మళ్ళీ అదే విధంగా ఇస్తాం. ఇప్పుడున్నటువంటి 5 లక్షలు ఇంకా కూడా సరిపోవు, 10 లక్షల వరకు పెంచుతాం, ఖచ్చితంగా 10 లక్షలు ఇచ్చే బాధ్యత మనదని చెప్పాం. మీకు ఏదైతే ఎలక్షన్స్ ముందు చెప్పి ఉన్నామో ప్రతి ఒక్కరికి కూడా బీద బలహీన వర్గాలకు అందరూ కూడా 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీని ఇస్తా ఉన్నాము. దాన్ని అందరూ కూడా మీరందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి డాక్టర్ బృందానికి కానివ్వండి, ఇక్కడికి వచ్చినటువంటి ఇక్కడ ఈ ఫౌండేషన్ ఇంత గొప్పగా అరేంజ్ చేసినటువంటి మౌలానా గారికి కానివ్వండి, వారి బృందానికి కానివ్వండి, ముస్తాఫా ఫౌండేషన్ వారికి కానివ్వండి, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక చక్కటి ప్రోగ్రామ్ అరేంజ్ చేసి ఒక మంచి క్వాలిఫైడ్ డాక్టర్లను కూడా పిలిపించి మీకు అందరికీ ట్రీట్మెంట్ మీకు అందరికీ కూడా ఇప్పించినందుకు మరొకసారి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నన్ను దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. Thank you.
ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలా మంది ఇలా ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ హెల్త్ క్యాంప్స్ కి దాని వెనకాల ఎంత పెద్ద రహస్యం ఉందనేది చాలా తెలుసుకోవాల్సినటువంటి విషయం. ముస్తఫాబాయ్ గారు వాళ్ళ కుమారుడి హెల్త్ ఇష్యూస్ వల్ల ఏ అనువాద కారణాల వల్ల తను చనిపోవడం జరిగింది. ఆయన పేరు మీద ఇలా ఇంకొకరికి హెల్త్ పరంగా ఎలాంటి ఇష్యూస్ రావద్దు, ఎవరి ప్రాణమైనా ఎంత వాల్యూ అనేది చూపించాలనే ఉద్దేశంతో ఆయన ముందుకు వస్తూ గత 5 సంవత్సరాల నుంచి ఇలా ఫ్రీ హెల్త్ క్యాంప్స్ పెట్టి అందరి ఆరోగ్యాలని ఆయనకి మనం అందరం చాలా చెప్పుకోవాల్సిన ఒక పెద్ద ఒక చప్పట్ల రూపంలో మనం ఒకసారి ధన్యవాదాలు చెప్పాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మన సోదరి సోదరులందరూ కూడా నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. मेरे लिए एक बार तालियां बजाओ मुस्तफा भाई के लिए। क्यों बोले तो कोई मामूली बात नहीं है वो। हर एक इनके सीखना ही बहुत जरूरी है। ऊपर से भगवान भेजा है ऐसा लोगों को हमारे लिए। क्यों बोले तो उनका एक बेटे की वजह से हर एक पूरा दुनिया में सब लोग अच्छा रहना बोल के हमारा हेल्थ के लिए उन्होंने ऐसा एक बड़ी फ्री हेल्थ कैंप कर रहे हैं।
అందుకనే నేను మరొకసారి ముస్తఫా భాయ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన తాండూరులో ఫ్రీ హెల్త్ క్యాంప్ పెట్టి ఇక్కడ దాదాపుగా 700 పేషెంట్స్కి ఇప్పుడు now present 700, ఇంకా ఈవినింగ్ వరకు ఇంకెంతమంది వస్తారో తెలియదు. చాలా గ్రేట్. అలాగే ఇక్కడ ఈ కార్యక్రమంలో మనకి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నటువంటి కేర్ హాస్పిటల్ యాజమాన్యానికి, అలాగే ఎన్టీఆర్ న్యూట్రిసిల్ హాస్పిటల్ వారికి, ఎన్జిఓ వారికి, వారందరికీ కూడా నేను పేరు పేరున డాక్టర్స్ బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏదైనా చిన్న హెల్త్ ఇష్యూ వచ్చిందంటే మనం హైదరాబాద్ వెళ్ళి చూపించుకోవాలంటే మినిమం ఒక 5,000 to 10,000 rupees compulsory normal చెకప్కే ఉంటుంది. అట్లాంటిది వాళ్ళే మన దగ్గరకు వచ్చి ఫ్రీ ఫ్రీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతిదీ షుగర్ కానీ, బీపీ కానీ, ఇంకా గైనిక్ ఇష్యూస్ కానీ, ఆ తర్వాత ఇక్కడ కార్డియో కానీ, ప్రతి ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క ఇష్యూస్కి మనకి ఇక్కడ షుగర్, డయాబెటిక్, అలాగే ఏ హెల్త్ ఇష్యూ ఉన్నా వారు ఇక్కడ మనకి ట్రీట్మెంట్ ఇస్తూ మెడిసిన్ కూడా ఇస్తున్నారు. చాలా సంతోషం. అలాగే ఇలాంటి హెల్త్ క్యాంప్స్ ఇదివరకు మన తాండూరులో మన మార్వాడి యువమంచ్ కానీ, ఆర్యవైశ్య సంఘం కానీ, ఇంకా వేరే సమాజాలు కానీ చాలా వరకు చేస్తున్నారు. కానీ ఇలాంటి ముస్తఫాబాయ్ గారి వారి కూడా మన వాళ్ళు కూడా ఇంకా అప్రోచ్ అయ్యి ఇంకా ముందు ముందుకు వారితో పాటు ఇంకా ముందుకు కొనసాగాలని నేను కూడా కోరుకుంటున్నాను. అలాగే ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దలు ఎప్పుడో చెప్పారు. ఏది రాదు, ఏదైనా డబ్బులతో కొనొచ్చు, కానీ హెల్త్ మాత్రం కొనలేము, ఆరోగ్యం మాత్రం కొనలేము. కాబట్టి ఫస్టే మన హెల్త్ మంచిగా చూసుకోవాలి. ఏదున్నా మన ఈరోజు చూస్తున్నాం, చిన్న చిన్న పిల్లలకే షుగర్ వస్తుంది, डायबिटिक, बीपी, कमजोरी की वजह से नीचे गिर रहे स्कूल में भी बहुत बच्चे। क्यों बोले तो आजकल खाने का चीज वैसे है, हम लोग खिलाने की चीज भी वैसी है। हमारा पुराने नानी दादी को देखो कितना घट है, हम लोग उतना घट नहीं है। क्यों बोले तो आजकल पूरा सब कुछ में गलती है, इसलिए वैसा हो रहे। और सेहत के लिए ध्यान देना। वैसा एनजीओ को लेके हमारे आजाद मौलाना भाई भी बहुत काम करते रहते तांडूर में भी। क्यों और एक बात मेरे को क्या खुशी है बोले तो मौलाना भाई मेरा वार्ड है, वो मेरा बहुत खुशी है। और एक मेरा वार्ड में मदीना मस्जिद है, उसमें भी पूरा अजहर मौलाना भाई उनको बड़े रहकर पूरा काम कराते। इसलिए आपका वार्ड में आप आए, मेरे को बहुत खुशी।
और एक बार ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నాకు ఇక్కడ ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా మరొకసారి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్నగారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఇట్లాంటి ఏమైనా కార్యక్రమాలు ఉంటే కూడా ఖచ్చితంగా మన ఎమ్మెల్యే గారు ముందుండి ఇలాంటి సేవా కార్యక్రమాలకే కానీ, ఫ్రీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ, ఏది పేదలకు ఏది అవసరం ఉన్నా ముందుండి ఖచ్చితంగా చేసే మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఇట్లాంటి ఎలాంటి ఇష్యూస్ ఉన్నా మన ఎమ్మెల్యే గారు కూడా ముందుండి తీసుకుపోతారు. కాబట్టి మనం వీరందరితోని మన అందరు తాండూరు వాళ్ళందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకునేవాడిని నేను కాబట్టి నేను కూడా ఎల్లవేళలా మీకు ఉంటానని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.